ప్రియ పరలోకమందున్న మా తండ్రి, ఈ ఉదయకాల సమయంలో నీ యందు భయభక్తి కలిగి నీ యొక్క జ్ఞాన గ్రంథం నుంచి కొన్ని మాటలు నేర్చుకుని సదుద్దేశంతో ఇక్కడికి వచ్చాం తండ్రి. చెప్పబడుతున్న మాటలు, వినబడుతున్న మాటల్లో మా జీవితంలో లోటుపాట్లు ఉంటే సరి చేసుకుని నువ్వున్న పరలోక రాజ్యాన్ని చేరే భాగ్యం దయచేయమని క్రీస్తునామని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్. అంటే సమయం పన్నెండు అయింది. పన్నెండు ఇరవైకి మిమ్మల్ని వదిలేస్తాం. కరెక్ట్గా పన్నెండు అయింది. చిన్న పాఠాలు రెండు. సాతాను తంత్రము అంటే ఏమిటి? సాతాను తంత్రము అంటే ఏమిటి? పౌలు గారు ఏం చెప్పాడంటే దాని తంత్రాలను మనం ఎదిరించడానికి సిద్ధంగా ఉండాలి. సాతాను తంత్రము అంటే ఏమిటి? సాతాను ఎప్పుడు కూడా క్రైస్తవులను పడగొట్టడానికి, విడగొట్టడానికి చూస్తూ ఉంటాడు. ఆవిడ ఎప్పుడైతే పడగొట్టాడో విడగొట్టాడో, మనం పడిపోయామో విడిపోయామో, ఏం జరిగిద్ది అంటే పతనం అనేది జరిగిద్ది. అది ఆడికి కావాలి. సాతాను తంత్రం ఏంటి? పడగొట్టాలి, విడగొట్టాలి, చివరిగా పతనం అవ్వాలి. దీన్ని ఏమంటారంటే సాతాను తంత్రము అంటారు. సాతాను తంత్రం ఏంటి? పడగొట్టాలి, విడగొట్టాలి, పతనం అవ్వాలి. ఏదైనా వనంలో ఆదాము అవ్వలు ఉన్నారు. ఆదాము అవ్వలను ఏం చేశాడంటే పాపంలో పడగొట్టాడు, దేవునితో ఉన్న సంబంధాన్ని విడగొట్టాడు, టోటల్గా పతనం అయ్యేటట్లు ఏదైనా వనం నుంచి గెంటి వేయబడేటట్లు చేశాడు. మీకు అర్థమైంది అనుకుంటున్నాను నేను. పడగొట్టాడు, పాపంలో పడేటట్లు చేశాడు, దేవునితో సంబంధాన్ని విడగొట్టాడు, చివరిగా పతనమయ్యి ఏదైనా వనం నుంచి బయటకు వచ్చేటట్లు చేశాడు.
విడగొట్టి
ఇది సాతాను యొక్క తంత్రము. సాతాను తంత్రము పనిచేయక ముందు ఏదైనా వనంలో ఆదాము అవ్వలు దేవునితో చక్కగా ప్రతి చల్ల పూట చక్కగా మాట్లాడుకునేవాళ్ళంట. మా మాట్లాడిన వాళ్ళు మాట్లాడి పంపించేస్తా.
మాట్లాడకండి, వాక్యం చెప్తుంటే
వచ్చే ఆదివారం ఏం చేస్తామంటే చిన్నపిల్లల క్లాస్ అయిపోయిన తర్వాత పెద్దవాళ్ళందరూ ఇక్కడికి వస్తారు. ఎవరి తల్లిదండ్రులు దగ్గర వాళ్ళ పిల్లలు కూర్చోవటం. అటు ఇటు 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 పేరెంట్స్ కూడా వేస్తాం, మధ్యలో పిల్లలకి వేస్తాం, పేరెంట్స్కి వేస్తాం, పిల్లలకి వేస్తాం, పేరెంట్స్కి వేస్తాం, పిల్లలకి వేస్తాం. అప్పుడు ఎవరు సైలెంట్గా వాళ్ళ పిల్లలు వాళ్ళు సైలెంట్గా ఉంచుతారు. అంతేనా? సరేనండి. సాతాను తంత్రం అంటే ఏంటి? అప్పటి వరకు దేవునితో చక్కగా ప్రతి చల్లపూట మాట్లాడుకుంటూ ఉన్న ఆదాము అవ్వల దేవుణ్ణి చూసి సాతాను గాడి కుళ్ళుబట్టి ఏం చేశాడంటే వీళ్ళని విడగొట్టాలి, పడగొట్టాలి. ఇంకోటి మీకు ఇది గుర్తుంచుకోండి, సాతాను ఎంత తెలివైనోడు ఒకసారి వినండి. ఏదేని వనంలో నుంచి చేయి పట్టుకుని లాక్కొచ్చాడు బయటికి. అమ్మ రా అమ్మ ప్లీజ్ అమ్మ రా అమ్మ రా అమ్మ అక్కడి నుంచి వచ్చేయమని ఏమి లాక్కురాలా, వాళ్ళే వచ్చేటట్టు కూడా చేయలే.
వా వాళ్ళే వచ్చేటట్టు చేశారు. ఆ!
దేవుడు వీళ్ళని గెంటేయాలి, అది వాడి టార్గెట్. వాడు చక్కగా సైలెంట్గా పక్క నుండి చేసి వదిలేస్తాడు అంతే. ఇప్పుడు ఏదైనా వనంలో నుంచి గెంటేసింది దేవుడా సాతానా?
దేవుడు.
దేవుడు.
అంటే దేవుని పిల్లల్ని దేవుడే గెంటేయాలి, ఇది టార్గెట్. వీడి చేతికి మట్టి అంటకూడదు. ఇది సాతాను తంత్రం, మీరు గుర్తుంచుకోవాలి. సాతాను తంత్రం ఎలా ఉంటుంది? ప్రేమిస్తున్న దేవుడే వీళ్ళని ఎక్కడి నుంచి పంపించేసేయాలి? ఏదైనా వనంలో నుంచి బయటికి పంపించేసేయాలి. ఎవరి చేతికి మట్టి అంటకూడదు? సాతాను. ఇప్పుడు ఏదైనా వనం నుంచి గెంటేసింది ఎవరంటే ఏం చెప్తారు మీరు? సాతాను అంటారు, దేవుడు అంటారు? దేవుడే గెంటేశారండి అంటారు. దేవుడే గెంటేశాడండి, దేవుడే గెంటేశాడు. అంటే సాతాను తంత్రం ఎలా ఉంటుందంటే దేవుడు తన పిల్లల్ని తానే చంపుకోవాలి. ఇజ్రాయేలీలు ఎంతమందిని చంపేశాడు? సాతాను చంపాడు, దేవుడు చంపాడు. ఇది సాతాను తంత్రం. దేవుని పిల్లల్ని దేవుడే చంపాలి. ఒకేసారి మూడు వేల మంది చచ్చిపోయారు. ఒకసారి పాములు గారు చచ్చిపోయారు. ఒకసారి జలప్రలయంలో దేవుడే చంపేశాడా? దేవుడా? సాతాను చంపేశాడు. నోవాహు జలప్రలయం. ఇది సాతాను యొక్క తంత్రం.
తంత్రం.
ఆడి తంత్రం ఎలా ఉంటుందంటే ఆడి చేతికి మట్టి అంటకుండా దేవుడే చంపాలి, దేవుడే గెంటి వేయాలి, దేవుడే అసహించుకోవాలి. దేవుడు అసహించుకోవాలంటే ఏం చేయాలో వాడికి తెలుసు. అదే దాని యొక్క తంత్రము. తంత్రం ఏంటంటే ఏంటండి? దేవునితో విడగొట్టాలి, పాపంలో పడిపోవాలి.
పడగ.
ఏ పని చేస్తే దేవుడికి మండిద్దో ఆ పని మనుషులతో చేపిస్తాడు, సైడ్ అయిపోతాడు. ఇంక దేవుడు వచ్చి చెలరేగిపోతాడు. ఇది సాతాను యొక్క తంత్రం. ఆఫ్ చేసి ఆన్ చేయమ్మా. దీన్ని ఏమంటారు అంటే జగన్ గారి నవరత్నాలు అంటారు, చంద్రబాబు గారి సూపర్ సిక్స్ అంటారు. వీటిని ఏమంటారంటే అపవాది Schemes, Schemes of devil.
తంత్రాలు. scheme.
తెలుగులో అపవాది స్కీమ్స్ లేదా తంత్రాలు.
తంత్రం.
ఏంటండి ఈ తంత్రాలు ఏంటి? ఒకటి, పాపంలో పడేయాలి, దేవునితో సంబంధాన్ని విడగొట్టాలి, చివరిగా వీడు పతనమైపోయి నరకానికి వెళ్ళిపోవాలి. ఇది సాతాను యొక్క తంత్రం. ఈ సాతాను యొక్క తంత్రాన్ని ఎదిరించాలి అంటే ఎఫెసీయులకు రాసిన పత్రికలో అంటే దేవుడిచ్చు సర్వాంగ కవచములను ధరించాలి. సర్వాంగ కవచాలు అంటే జుట్టు దగ్గర నుంచి గోరు వరకు దేవుడిచ్చు సర్వాంగ కవచాలను మనం ధరిస్తేనే, దేవుడిచ్చి సర్వాంగ కవచాలను ధరిస్తేనే ఆ అపవాది యొక్క తంత్రాన్ని మనం ఎదిరించగలం. ప్రసాద్ ఆఫ్ చేసాను.